హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. నేను చెప్పే కథలు మీలో కొంచెమైనా మార్పుని మరియు ధైర్యాన్ని నింపాలి అని కోరుకుంటూ ఇప్పుడు ఒక మంచి కథను చెప్పుకుందాం. కథ పేరు అమ్మ నింపిన ధైర్యం. ఒక గ్రామంలో ఆర్య అనే అమ్మాయి నివసించేది. ఆమె అందమైన పూలతో నిండిన ఒక తోటను నిర్మించింది. ఆమె ప్రతిరోజు దానిని ప్రేమగా చూసేది. ఒకరోజు బలమైన తుఫాను రావడంతో ఆ తోటని మొత్తం నాశనం చేసేసింది. ఆ తుఫాను వలన ఆ తోటలో ధూళి తప్ప మరేమీ లేకుండా పోయింది. మొక్కలు అన్నీ విరిగిపోయాయి. ఆ తోట మొత్తం పాడైపోయింది. అప్పుడు మారియా చాలా బాధపడింది. తన గుండె పగిలిపోయినట్టు అయ్యింది. ఆమె అలా అవ్వడంతో చాలా రోజులు ఏడ్చింది మరియు తన గదిలోంచి బయటకు రాలేకపోయింది. ఆమె బాధను చూసిన ఆమె తల్లి తన కూతురికి ఒక విషయాన్ని చెప్పింది. మారియా, జీవితం ఒక ఉద్యానవనం లాంటిది. కొన్నిసార్లు తుఫాన్లు వస్తాయి మరియు అన్నిటినీ నాశనం కూడా చేసేయవచ్చు. కానీ ఓర్పు, శ్రద్ధ మరియు ప్రేమతో కొత్త పువ్వులు వికసిస్తాయి. మునుపటి కంటే అందంగా ఉంటాయి. నువ్వు నీలోని ధైర్యాన్ని వదులుకోకు. నీ కన్నీళ్లు నేలకు నీళ్లు పోస్తాయి. నీ చిరునవ్వు కొత్త జీవితాన్ని తెచ్చే సూర్యరశ్మి అవుతుంది. నా మాట విని నువ్వు మళ్ళీ దృఢంగా ఈ మొక్కలను నాటడానికి ప్రయత్నించు. ముందు కంటే కూడా ఎంతో బలంగా ఈ తోటని నాటడానికి ప్రయత్నించు అని తన తల్లి తన బిడ్డకు ధైర్యాన్ని నింపుతుంది. మారియా తన తల్లి మాటలను హృదయంలోకి తీసుకుంది. ఆమె తన తోటను పునర్నిర్మించడానికి ప్రారంభించింది. కొత్త విత్తనాలు పెట్టడం మొదలుపెట్టింది. ఆమె పనిచేస్తూ తన తల్లి తనకు సరియైన విషయాలను చెప్పింది అని గ్రహించింది. కొత్త పువ్వులు మునుపటి కంటే మరింత అద్భుతమైనవిగా ఉన్నాయి. ఆ తోట ఇంకా అద్భుతంగా తయారయ్యింది. ముందు ఉన్న తోట కేవలం తను చూసి, తన తల్లి చూసి ఆనందపడేవారు. కానీ ఇప్పుడు ముందు కంటే కూడా ఇంకా అందంగా అవ్వడంతో అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ వచ్చి ఆ తోటని చూసి ఆకర్షణీయంగా ఆనందిస్తున్నారు.
అప్పుడు తన తల్లి మరియు తన కూతురు మరియా చాలా సంతోషపడింది. ముందు కంటే కూడా తనకు ఇంకా ఎక్కువ ఆనందం లభించింది. మంచి పేరుని కూడా సంపాదించుకుంది. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, జీవితం తుఫానులను తీసుకురావచ్చు, అనగా సమస్యలను. కానీ స్థితిస్థాపకత, ప్రేమ మరియు శ్రద్ధతో మన పోరాటాలను మరింత అందంగా మార్చుకోవచ్చు. ఎప్పటికీ మనలో ఉన్న ధైర్యాన్ని వదులుకోవద్దు మరియు ప్రతి అనుభవం వృద్ధి మరియు పునరుద్ధరణకు అవకాశంగా ఉంటుందని గుర్తుంచుకోండి. మీరు చేసే పనిలో కూడా ఫెయిల్యూర్ వస్తే మీరు ఫెయిల్యూర్ అయ్యారు అని భావించకుండా ముందు చేసిన ప్రయత్నం కంటే కూడా ఇంకా బలంగా చేస్తే ఆ ఫలితం మీరు ఊహించనంత పెద్ద స్థాయిలో వస్తుంది. నేను చెప్పే విషయం ఏమిటంటే, ప్రయత్నం ఒకటేసారి చేస్తే కాదు, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండాలి. అప్పుడే ఒక గొప్ప స్థాయికి రాగలం. మీరే చెప్పండి, ముందు మనం ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు అందులో సక్సెస్ అయితే మనకు ఆ క్షణం సంతోషం ఉంటుంది. కానీ ఫెయిల్యూర్ అయిన తర్వాత, కష్టాలను అనుభవించిన తరువాత సక్సెస్ వస్తే అప్పుడు నువ్వు జీవితంలో ఎలా ఉండాలి అనేది నేర్చుకుంటావు మరియు చాలా ఆనందంగా ఉండగలుగుతావు. నీ బలం ఏంటో కూడా నీకు మరియు నీ చుట్టూన్న వారికి తెలుస్తుంది. మరి ఈ కథ ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేసుకోండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పే కథలు మీలో మంచి మార్పును తేవాలి అని కోరుకుంటూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.